Hi friends, welcome to Ujwala kitchen. Budamkaaya pappu టమాటా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. 3 బుడంకాయలు, 2 టమాటా, 5-6 పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాతకు 4 పచ్చిమిర్చి, 2 టమాటాలు, 2 బుడంకాయలు వేసుకొని ఒక పావు నూనె పోసుకోవాలి. దీన్ని ఒక 3 విజిల్లు వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలి. పప్పుని ఇలా బాగా ఉడకబెట్టుకోవాలి. 3 విజిల్లు రావాలి. ఇంకా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. సరిపడా ఉప్పు. ఇలా నూనె కాగిన తర్వాత తెల్లపాయ ముద్ద వేసుకోవాలి. ఇది బాగా వేగానియాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. స్పూన్ చిటపటలు ఆడాలి. కొద్దిగా కరివేపాకు, అది చిటపటలాడాలి. స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందాక ఉడకబెట్టుకున్న పప్పుని ఈ తాలింపులో ఇలా పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు ఈ పప్పుని ఉడకనియాలి. పప్పు ఈ విధంగా ఉడకబెట్టుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో రావాలి. బుడంకాయ పప్పు రెడీ. ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. బుడంకాయ పప్పు రెడీ.